పాతవే, కానీ శరీరాన్ని కప్పుతున్నాయిగా. మరి నాకు కొత్త వస్త్రాలు ఏమవసరం? నేను బైరాగిని బాబాసాహెబ్, నా ఇష్టానుసారంగా ఉంటాను. ఎందుకంటే పేదరికం నన్ను అన్ని అహంకారాలకి దూరంగా ఉంచుతుంది, అన్ని హీనభావాలకి దూరంగా ఉంచుతుంది. నా కనీస అవసరాలు తీరితే చాలన్న భావన కలిగిస్తుంది. ఆ అవసరాలని తీర్చడం ద్వారా జీవిత పాఠాన్ని కూడా నేర్పుతుంది. నీ మానసిక స్థితిని నేను అర్థం చేసుకుంటాను. కానీ కష్టకాలంలో నిన్ను ఒంటరిగా ఎలా వదులుతాను? అలా చేశానంటే రామయ్య నన్ను ఎప్పటికీ క్షమించడు. మనం కలిసి తీరా ఈ రోజు కాకపోతే రేపైనా.